ఇంటికి వెళ్ళేటప్పుడు give them thousand rupees per head or if it's family ఇంతకు ముందు రెండు వేలు ఇమ్మని చెప్తా ఉంటాం, ఇప్పుడు దాన్ని కూడా ఇంకొక ఐదు వందలు పెంచి రెండు వేల ఐదు వందల ఫ్యామిలీకి. ఇవన్నీ కూడా it is very important that వీళ్ళందరికీ ration distribution is done. Damaged houses కానీ, హట్స్ కానీ, థాచ్డ్ హౌసెస్ కానీ ఇటువంటివి ఏదైతే కన్నా డ్యామేజ్ కన్నా ఒకవేళ ఒకవేళ అయ్యి ఉంటే ఈ వర్షాల వల్ల be empathetic to the cause. Immediately ఒక పదివేల రూపాయలు వాళ్లకు ఇచ్చి వాళ్ళు మళ్ళీ కొత్త నివాసం వాళ్ళు ఏర్పరచుకునే దానికోసం వాళ్ళని ఫెసిలిటేట్ చేసే కార్యక్రమం కూడా ఈక్వలీ ఎంపథెటిక్ గా ఉండమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతాం. Kind of money is will make a lot of difference in their life. క్యాంపుకు వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఇంటికి వెళ్ళేటప్పుడు చిరునవ్వుతో ఇంటికి వెళ్ళే పరిస్థితి తీసుకొని రావాలి.
తాగటానికి పిల్లలకేంటి, పెద్దోళ్ళకి కానీ మంచినీళ్ళు కానీ పాలు కానీ సౌకర్యాలు ఏమి అందించలేదండి. ఎలక్షన్లకి అయితే ప్రతి ఒక్క నాయకులు వచ్చేస్తారండి, దండాలు పెట్టేస్తారు, అమ్మ నెగ్గిన తర్వాత అన్నీ చేస్తాము చెందుతామని. మరి ఈ టైంలో చేయకపోతే ఎప్పుడు చేస్తారండి?
గతంలో బాగానే ఇచ్చారండి మాకు. ఇది తిన్నా ఇది మళ్ళీ లేదనుకోకూడదండి. మాకు ఈ సంవత్సరం ఏం పట్టించుకోలేదండి బాబు ఎవరు. అదండి గతంలో బాగానే జరిగినాయండి అన్నీ కూడా. ఇచ్చేవారండి, పడవల మీద అట్టుకో ఇచ్చేసేవారండి. భోజనాలు పెట్టేసేవారండి రెండు పూటలు కూడా. భోజనాలు, ఉప్మాలు, పాలు ప్యాకెట్లు అన్నీ పెట్టుకో ఇచ్చేవారండి. ఈ సంవత్సరం ఏంటి బతుక మాకు ఏమీ పట్టించుకోకుండా చూడలే చేయలేదండి. ఉచితం బియ్యం ఇస్తారో తెచ్చుకోండి అని అన్నారు తప్పండి. మాకు భోజనాలు గట్రా ఏం పరిచయం చేయలేదు.